పిఠాపురం రాజకీయాల్లో మరోసారి భూకంపం రేపే పరిణామాలు చోటు చేసుకున్నాయి. పిఠాపురం ఎమ్మెల్యే పవన్కు గట్టి షాక్ తగిలింది. టీడీపీ మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ వర్మ వైసీపీ నేత ముద్రగడ పద్మనాభంను కలవడం రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. ఇటీవలే పిఠాపురం నియోజకవర్గంలో జనసేన, టీడీపీ మధ్య విభేదాలు బహిరంగం కావడం, అలాంటి సమయంలో వర్మ ముద్రగడను కలవడం పలు అనుమానాలకు తావు కలిగించింది. ముఖ్యంగా mudragada padmanabham గతంలో పవన్ కళ్యాణ్ను ఎట్టి పరిస్థితుల్లో గెలవనివ్వనని బహిరంగంగా ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో వర్మ వైసీపీ చేరికపై ఊహాగానాలు జోరందుకున్నాయి. వర్మను వైసీపీలోకి ఆహ్వానించేందుకు ముద్రగడ కీలక పాత్ర పోషిస్తున్నారని పార్టీ వర్గాల్లో చర్చ నడుస్తోంది. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పోటీ చేయనున్న నేపథ్యంలో ప్రతిపక్ష పార్టీల మధ్య జరుగుతున్న ఈ బహిరంగ రాజకీయ మార్పులు ఎన్నికల వాతావరణాన్ని మరింత వేడెక్కిస్తున్నాయి. పవన్ కళ్యాణ్ పోటీ కారణంగా టీడీపీ, జనసేన మధ్య అసంతృప్తి పెరుగుతుండడం, వర్మ వంటి సీనియర్ నేతలు తమ భవిష్యత్తును ఆలోచించుకోవాల్సిన పరిస్థితి రావడం సహజమేనని విశ్లేషకులు చెబుతున్నారు. ఇప్పటికే పలు సర్వేలు కూడా పిఠాపురంలో వర్మకు బాగా పేరుందని, ఆయన గెలుస్తారని, పవన్ ఓడిపోతారని పేర్కొన్నారు. ముద్రగడను కలిసిన వర్మ నిజంగానే వైసీపీలోకి వెళతారా, లేక కేవలం ఆత్మీయత కోసమే ఈ భేటీ జరిగిందా అనేది త్వరలోనే తేలనుంది. అయితే ఈ పరిణామాలు మాత్రం పవన్ కళ్యాణ్కు పెద్ద షాక్గా మారడం ఖాయమని రాజకీయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.